హాయ్ అండి, ఈరోజు మనం తయారు చేసుకుంటున్న రెసిపీ నేతి బొబ్బట్లు. వీటిని మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతంకి మీరు ఏమైనా స్పెషల్గా స్వీట్ చేయాలనుకుంటే ఈ బొబ్బట్లని ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక కప్పు కందిపప్పుకి ఒక కప్పు బెల్లం, చిరోటి రవ్వ ఒక కప్పు, మైదా పిండి ఒక కప్పు, పసుపు చిటికెడు, ఉప్పు చిటికెడు, యాలుకలు 3, ఆయిల్ సరిపడా, అలాగే కొబ్బరికాయ 1. ముందుగా దీన్ని తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని ఒక కప్పు చిరోటి రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు మైదా పిండి కూడా వేసుకొని చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దగా తయారు చేసుకోవాలి. మనం ఈ పిండిని మరీ చపాతీ పిండిలా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి ఈ పిండి అనేది ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి మనకి బొబ్బట్లు. దీన్ని కనీసం 2-3 గంటలైనా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న క్లాత్ తీసుకొని దాన్ని వెట్ చేసుకొని దీనిపైన ఇలా కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్ళను తీసుకోవాలి. మనకి ఈ వాటర్ అనేది బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం కడిగిన కందిపప్పుని దీనిలో వేసుకోవాలి.
కందిపప్పుతో బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి కందిపప్పు అనేది ఇలా వేళ్ళతో ప్రెస్ చేస్తే మెత్తగా అయ్యేటట్టుగా ఉండాలి, మరీ సాఫ్ట్గా అయిపోకూడదు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కందిపప్పులో ఉండే వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఈ కందిపప్పులో ఉండే వాటర్ తోటి మనం రసం తయారు చేసుకోవచ్చు. ఈ రసం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత మనం ఒక హాఫ్ చిప్ప కొబ్బరిని ముక్కలుగా చేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళా స్టవ్ ఆన్ చేసుకొని కందిపప్పులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. వీటన్నిటిని కూడా మిక్స్ చేస్తూ ఉంటే బెల్లంలో నుంచి వాటర్ వస్తాయి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఈ మిశ్రమం అనేది కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక 3 యాలకులు వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా కూడా కొంచెం ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసుకున్న స్టఫింగ్ మనకి వారం నుంచి 10 రోజుల వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం నుంచి 10 రోజుల వరకు ఉంటుంది. ఇలా అంతా కూడా తయారు చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చిరోటి రవ్వ మైదా మిశ్రమంని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని మనం చేతులకి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు బెల్లం మిశ్రమాన్ని ఇలా బాల్లా చేసుకొని మధ్యలో పెట్టుకోవాలి. ఇలా కవర్ చేసుకుంటూ ఇలా బాల్లా చేసుకోవాలి. మనం చేతికి కొంచెం కొంచెంగా నూనె లేదా నెయ్యి అప్లై చేసుకుంటూ ఇలా బాల్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇది బొబ్బట్టు షీట్. ఈ షీట్ పైన ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ ఒక ప్లాస్టిక్ కవర్ సహాయంతో ఇలా స్ప్రెడ్ చేసుకుంటే చాలా ఈజీగా బొబ్బట్టు తయారు చేసుకోవచ్చు. వీలైనంత పల్చగా మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్ కొంచెం వేడైన తర్వాత పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బొబ్బట్టుని కవర్తో పాటు అలాగే వేసేయాలి. ఇలా వేసి ఒక నిమిషం పాటు వదిలేస్తే కవర్ ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనకి బొబ్బట్టు అనేది అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఈ బొబ్బట్టుని ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే 3 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ లోపల స్టఫింగ్ అలాగే మైదా, చిరోటి రవ్వ స్టఫింగ్ కూడా మనం ఫ్రిడ్జ్లో 10 రోజుల పాటు స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడివేడిగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని మన బొబ్బట్లని నెయ్యి యాడ్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇవి బొబ్బట్లు అనేవి వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అంతే అండి, బొబ్బట్టు రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ బొబ్బట్టుని. ఈ బొబ్బట్లు రసంతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching.